తాడిపత్రి పట్టణంలో గతంలో జరిగిన అభివృద్ధి, ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అభివృద్ధి ఒక్కతూరు మీరు దయచేసి ఆలోచన చేయాలి. రాష్ట్రపతి చేత బహుమతి పొందినటువంటి మున్సిపాలిటీ ఇది, బెస్ట్ మున్సిపాలిటీ ఇండియాలోనే అనేటువంటిది తెప్పించుకున్నాం. కానీ ఇప్పుడు దురదృష్టవశాత్తు ఇద్దరు, ఒకటి కాంగ్రెస్, ఒకటి వైఆర్ఎస్ అయిన దాని వల్ల ఫలితంగా ఏమీ డెవలప్మెంట్ లేదు, నీళ్లు లేవు, డ్రైనేజీ అట్లాగే ఉంది. ఇవి మా బాధ్యతగా మేము స్వీకరిస్తాం. ఇవి మళ్ళా పునరుద్ధరించి తాడిపత్రి పట్టణంలో డ్రైనేజ్ కానీ రోడ్లు కానీ ఉండేటట్టుగా చూస్తాం. మరో ముఖ్యమైనటువంటి ఏంటంటే రోజు అందరూ చెప్పేటువంటిది ఆడవాళ్లకు ఇవి ఇస్తారు, ఇవి ఇస్తారు అనేటువంటి అవన్నీ మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు. కానీ ఒక్క మాట మాత్రం చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే మన ముఖ్యమంత్రి గారి అనుచరులు వైజాగ్నంతా ఆక్రమించుకున్నారు. ఎవరైనా ఒక దొంగ సంతకం పెడితే అది రిజిస్టర్ చేస్తున్నారు. ఇంతకుముందు కొంత విచారించేవాళ్ళు, ఇది దొంగ సంతకమా మంచి సంతకమా అనేటువంటిది. ఇప్పుడు అట్లా లేకుండా ఎవడైనా సంతకం పెట్టి భూములు ఆక్రమించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. భూములే కాదు, టౌన్లలో ఏడైనా విలువైనటువంటి ఆస్తిపాస్తులు ఉంటే కూడా అవి ఆక్రమించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. దాన్ని చట్టం చేయడానికి ఇప్పుడు అది ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఒక వకీలు కనుక్కొని హైకోర్టు పోయి దాన్ని స్టే తీసుకొని వచ్చారు. దీని ప్రకారం ఎవరు కూడా అబ్జెక్షన్ చెప్పేదానికి లేదు. భూములే కాదు, స్థలాలు కూడా ఎవరు అబ్జెక్షన్ చెప్పేదానికి లేదు. అది రిజిస్టర్ అయిన 3 నెలల లోపల తెలుసుకుంటే ఏమైనా కొంత పని జరుగుతుంది, లేకపోతే లేదు. లేదంటే హైకోర్టు పోవాలా. హైకోర్టు పోవాలంటే 50,000 రూపాయలు తక్కువ ఏ అడ్వకేట్ కూడా రావటం లేదు. దయచేసి ఇది గ్రహించాల. ఆయనకు ఆశ ఎక్కువైపోయి దేశంలో ఉన్నటువంటి భూములు స్థలాలన్నీ కొట్టేయాలనేటువంటి ఉద్దేశంతో అది వైజాగ్లో మొదలుపెట్టాడు. రేపో మాపో లేకపోతే ఇంకా కొద్ది దినాల తర్వాత తాడిపత్రికైనా వచ్చేటువంటి అవకాశం ఉంది. దయచేసి బాగా గుర్తుపెట్టుకునేది, మన భూములు మనమే కాకుండా పోతాయి, మన స్థలాలు మనమే కాకుండా పోతాయి. దయచేసి ఆలోచన చేసి మీ ఓటు వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. అష్మిత్ రెడ్డి ఒక మంచి యువకుడు, బాగా చదువుకున్నటువంటి వాడు. మీకు తప్పకుండా చేదోడు వాదోడుగా ఉండి మీ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరిగేటట్టుగా తాడిపత్రి పట్టణము సస్యశ్యామలంగా ఉండేటట్టుగా చూస్తారని కూడా మీకు సవినయంగా మనవి చేస్తూ, అట్లాగే నన్ను 6 సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా గెలిపించేందుకు మీకు ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారాలు.